సైడ్కి వచ్చి కొట్టుకో.
విశాఖపట్నం జిల్లా దేవరాపల్లి మండలం చింతలపూడి గ్రామ పంచాయతీ పరిధిలో తరతరాలుగా అక్కడున్న పేద గిరిజనులు స్వాధీనంలో ఉన్నటువంటి భూమిని సుమారు 20-30 ఎకరాల భూమిని ఈవేళ అక్కడ కొంతమంది రియల్ ఎస్టేట్లుగా మారి భూ కబ్జాదారులుగా సిటింరెడ్డి సూర్యనారాయణ తదితరులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ భూములు లాక్కోవాలని 3-4 సంవత్సరాలు బట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. అన్యాయంగా అక్రమంగా లాక్కోవాలని, దౌర్జన్యాలు చేసి లాక్కోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటే అక్కడున్న స్థానిక రెవెన్యూ అధికారులు తప్పుడు రికార్డులు సృష్టించి వాళ్ళకే సాయం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయాలపై దాడి దౌర్జన్యాల మీద పదే పదే పోలీస్ అధికారులను ఆశ్రయిస్తుంటే అక్కడున్న సిఐ గారు, అదేవిధంగా అనకాపల్లి డిఎస్పీ గారు స్థానిక ఎస్సీ గారిని ఉపయోగించి మొత్తంగా ఏదైతే మా భూములు ఉన్నాయో, మా సాగులో ఉన్నాయి భూములను ప్రజలు గిరిజనులు చెబుతూ ఉంటే ఆ గిరిజనుల భూములు గిరిజనుల మీదే తప్పుడు కేసులు పెట్టి ఈవేళ రకరకాల కేసులు పెట్టి జైలు పాలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. అదేవిధంగా 145 సెక్షన్ 145 రూల్స్ ప్రకారం ఆర్డీఓ కోర్టు చుట్టూ ఎక్కడో సుదూర ప్రాంతాల్లో గిరిజన ప్రాంతాల్లో నడుచు 20-30 కిలోమీటర్లు దేవరాపల్లి మండలంలో వెనక్కు దేవరాపల్లికి దూరంగా ఉంటున్న ప్రజలు తీసుకొచ్చి ఈవేళ అనకాపల్లి ఆర్డీఓ కోర్టు తిప్పుతున్న పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఆనాడు భూమిని మొత్తం భూమిలో ఉన్న పంటలు ధ్వంసం చేశారు భూ కబ్జాదారుడు, కొంతమంది పోలీసులు వచ్చి ధ్వంసం చేస్తే ఆ భూమి మీద అదే రోజు గిరిజనుల మీద కేసు పెట్టి ఈవేళ చోడవరం కోర్టు తిప్పుతున్న పరిస్థితి ఉన్నది. అదే రోజు మరలా ఈ రోజు ఈవేళ ఆ ట్రాక్టర్ సామాన్లు పోయి అని చెప్పి మళ్ళీ గిరిజనులు అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దీని అంతటికీ కారణం అక్కడున్న సిఐ గారు, డిఎస్పీ గారు భూ కబ్జాదారుతో కుమ్మక్కయి మొత్తంగా అది రకరకాల కేసులు పెట్టి ఇబ్బందులు పాలు చేసినట్టయితే భూమి వదులుకుంటారు, భూమి రాజీ పడతారనే ప్రయత్నంలో భాగంగా పోలీసులు ఈవేళ భూ కబ్జాదారులతో కుమ్మక్కైన పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి వాస్తవాలు పరిశీలన చేసి ఈ సంబంధిత పోలీస్ అధికారులపై చర్యలు తీసుకోవాలి. లేని అట్లా గిరిజనులు నానా ఇబ్బందులు పడి నానా అవస్థలకు గురయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి గిరిజనులకు రక్షణ కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.